అంబే అంబే పోటీకొస్తున్నావంటే చిప అంబే.
అరిచేది నువ్వో గేదో తెలియక చస్తనా. అయినా అంబాయేంట్రా?
మా తాతల కాలం నుంచి అమ్మా అనటం మామూలు అయిపోయింది, అందుకని వెరైటీగా ఉంటుందని అంబే అంటున్నాను. ఏ అమ్మ గొంతు బాగాలేదా?
ఆనిది పెద్ద గంటసాల గొంతు, బాగోగులు ఒకటే తక్కువ. పట్టు
ఆగాదు, ఏమిటమ్మ ఇది?
చారు.
ఈ చారులు పులుసులు నా బాడీకి అంతగా పడవు. కాసింత మాంసం కూర, చికెన్ కురుమో, చేపల పులుసు లాంటివి వేసుకోమని ఎన్నిసార్లు చెప్పాలి?
నిన్ను కష్టంలో పెట్టా, నా మొగుడే నన్ను నిలదీసి అడగడు, నీకెంత పొగరా? పోరా.
పోతాంలేమమ్మా, పోకపోతే నీతో కాపురం చేస్తామా? నీ ఇల్లు కాకపోతే 100 ఇళ్ళు. అంబే
ఇదిగో ముసలాయనా, ఓ దెబ్బ వేసుకున్నాను రా.
ఓ పోవయ్యా, డబ్బా లేదు దేవసం లేదు, నీలాగా నాకేం పని లేదనుకున్నావా?
ఎల్లవయా సొంచు మొఖమాడా, నువ్వు లేకపోతే నాకేమన్నా ప్యాసింజర్లు కరువు అయిపోతారనుకున్నావా?
అంబే అంబే.
అడుగో ఒరే ముళ్ళపంది రా
వస్తానా? ఏంటన్నా?
కూర్చో.
Thanks అన్నా.
ఏంట్రా నల్లపెంకు నా పక్కన కూర్చున్నా? నీకు నాకు ఎంత తేడా ఉందో తెలుసా?
తెలుసన్నా, కనీసం నేను అడుక్కుంటున్నాను, నువ్వు అది కూడా చేయట్లేదు కదా.
ఏంట్రోయ్, 10 కొంపలు ఫుడ్ తినేసరికి గుండు బలిచిందా నా ఎలగా? కింద కూర్చో. ఒరే సేమ్ పంది, సిల్లర్ ఎంత ఉందిరా?
అన్నా జేబులోనా బ్యాంకులోనా?
నీ ముఖానికి బ్యాంక్ అకౌంట్ ఒకటా?
ఏ నీకు లేదా?
మోయ్, ఏదో పెన్సిల్ వేసామంటే నరుకుతా. తొందరరా, ఒక ఆట వేసుకుందాం, చెయ్యి గొలగొల్లాడుతుంది.
ఉండన్నా, ముందన్నం తినాలి, ఆలస్యంగా తింటే ఆరోగ్యం పాడైపోద్ది.
అంటే నన్ను కూడా ఏం కూసా ఏం కూసా ఏం కూసా నిన్ను నిన్ను.
అంబే అంబో
ఒరే తుమ్మముద్దు,
అమ్మా ఏంటన్నా?
ఎవర్రా పిల్ల? సినిమా యాక్టర్లా ఉంది. మన ఊళ్ళో ఏమన్నా షూటింగ్ పెట్టారా?
ఒక్క ముక్కలో చెప్పాలంటే అన్నా, తొలి చూపులోనే నా మనసే దోచేసుకుందన్నా.
నాన్న.
నువ్వమ్మా, నేను ఎవరు అనుకున్నాను.
నేను కూడా ఏదేదో ఊహించుకున్నాను.
నోరు మీద ఎంగిలాకు. ఏమ్మా పరీక్షలు బాగా రాసావా?
ఓ ఫైన్.
అడ్డే కళ్ళజోడు భలేగుందే.
అమ్మ ఎక్కడ నాన్న? ఇంట్లో ఉందా?
లేదు, మినిస్టర్ కదా, అప్పు కోసం అమెరికా వెళ్ళింది. అది ఎక్కడికి పోద్దమ్మా, వంటింటి అక్కడ పడి ఉంటుంది చూడు.
అమ్మా అమ్మా.
ఒరే మంకీ, ఈ గెటప్ లో నేను ఎలా ఉన్నాను రా?
అద్దిరిపోతున్నావు అన్నా. అన్నా, ఈ గెటప్ లో నువ్వు నాతో వస్తే ముందు నీకే వేస్తారన్నా ముష్టి.
అంటే నీ బాస్కే బాస్ అన్నమాట. అట్లాంటి నా ముందు శ్రీకృష్ణదేవరాయ లెవెల్లో తలపాగా చుట్టుకుని ఉంటుంటావా? నీ గుండె చెరువా. తెయ్ కట్టా నడుము కట్టా, అది మర్యాద. చచ్చద గట్ట కట్టుకు తిరుగో. ఎలా ఎట్టంది నాడు?
దండాలయ్యా.
నర్మాయ్ ఎరా బలిసిందా?
అబ్బే లేదండి అయ్యా.
లేకపోతే ప్రెసిడెంట్ కి బాబా ప్లస్ మామగారినైన నా ముందే నడుముకి గుడ్డ కట్టుకుని నిలబడతావా? తే తలకు చుట్టుగా. అది మర్యాద అంటే. నైట్ బెడ్ మీద కూడా ఎట్ట కట్టుకోబడుకోవాలి. ఇంకెళ్ళిపో.
అలాగేనండి.
ఇప్పుడు రే బురద పంది, ఎలా ఉందిరా మన అజమాయిషి?
అన్నాయ్ కొత్త బొచ్చెలో సద్దన్నంత కమ్మగా ఉందన్నాయ్.
కరెక్ట్.
కాకపోతే చిన్న మార్పు.
ఏంటి?
నీ గురించి నువ్వే పంపు కొట్టుకుంటుంటే నీ కాళ్ళు నువ్వే పిసుకున్నంత సీపుగా ఉందన్నా. నీ లెవెల్ని నేను ఎడల్పు చేస్తాను. పద పద.
పద
రే దా. ఏంటాట తుమ్మ ముద్ర నిలబడి చూస్తావు? నిన్నే రా రారా.
దండాలండి అయ్యా.
ఈయనవర్రా?
ప్రెసిడెంట్ అయ్య గారికి బావగారండి.
అంటే ఓసీగా తింతిరిగా ఎదవ కాదుగా. మీ అయ్యగారికి అయ్యగారు. ఇంత పెద్ద మనిషి ముందు నువ్వు గోసి పెట్టుకొని నిలబడతావా? ముందా గోసిప్రా ఇప్పో.
ఏంట్రా నువ్వు చేస్తుంది?
నీకు మర్యాద చూపిస్తా ఉండనా? ఇప్రా ఇప్పో.
వద్దురా, నువ్వు చూపించేది మర్యాద కాదురా.
నీకు తెలియదు ఉండనా? ఇప్రా ఇప్పో. అది అది మర్యాద అంటే. రేయ్, ఇక మీదట ఈయన ఎక్కడ కనిపించినా ఇలాగే మర్యాద చూపించాలి. ఎలా ఎలా కుట్టానన్నాయ్?
అందమైన ఆడాళ్ళ అందాలు చూద్దాం కదని పొలం వస్తే పొద్దున్నే ఈడి దిశిమలు చూపిస్తా. ఏంటంటే
అమ్మో!
నరుకుతాను. చేస్తావా? వచ్చేసా.
వదలండి బాబు, ఎవరైనా చూస్తే గొడవ అయిపోద్ది.
అందుకే మనం రోజు కలిసిన స్థలం ఉంది కదా, ఏది తోట బావికాడ షెడ్డు. నువ్వు అక్కడ ఉండు, నేను వచ్చేస్తున్నా. బోరింగ్ నీళ్ళతో స్నానం చేస్తే ఒళ్ళంతా గిలిగిలి అంటే.
ఏమండి, నా ఎకరం నేల బోరింగ్ పంపు సంగతి ఏం చేశారు?
పిచ్చి మొఖమా, బోరింగ్ పంప్ రెడీ, నేల కోసమే ఎతుకుతున్నా. అన్నట్టు పట్నం నుంచి సిల్క్ చీర, చైనా హల్వా పట్టుకొచ్చా. తొందరగా రెడీ అవ్వో, కట్టుకుంది కానీ.
అన్నాయ్, తాటి కళ్ళు రెడీ.
సరిగ్గా టైం తెచ్చారా?
క్యా రత్తాలు అచ్చా హై. ఏంటి కుర్రోడు ఎదిగే కొద్దీ నా పోలికలు వచ్చేస్తున్నాయి.
ఏయ్ మోఖమా సరే, ఏంటి రెచ్చిపోతున్నా?
అమ్మా
నువ్వెళ్ళా ఎలా? రేయ్ నువ్వు వెళ్ళరా.
కొద్దిగా ఇది పట్టుకన్నా, విజయబాబు వచ్చేస్తున్నాడు.
అమ్మో బామ్మర్ది వచ్చేస్తాడు. ఇప్పుడు నా పరువు ఏమైపోతే ఏమో, అసలు నా మీద కోపం ఎక్కువ. అయ్యో అమ్మో బామ్మర్ది వచ్చేస్తున్నాడు. అమ్మో అమ్మో వచ్చేస్తాడు.
ఏంటయ్యా నువ్వు చేస్తుంది ఇక్కడ?
పని బామ్మర్ది పని. పొద్దు నుంచి సింగిల్ టీ కూడా తాక్కుండా ఒళ్ళు ఇరుచుకుని కష్టపడి మరి పొలానికి నీళ్ళు ఎడతానా. బామ్మర్ది నేను బాగా పనిచేస్తానా?
బాగా పనిచేస్తున్నావు. మరో పొలంలో నీళ్లు పక్కడి పొలంలోకి వదిలేసి చాలా బాగా పనిచేస్తున్నావు.
ఆ పొలం మంది కాదా?
ఆ మాత్రం తెలిస్తే నీ బతుకు ఇలా ఎందుకు ఏడుస్తుంది? ముందు ఉత్తరానికి జవాబు చెప్పు. నా పేరును దొంగ ఉత్తరం రాసి ఆ కోట దగ్గర డబ్బు కొట్టేసింది ఎవరో?
దొంగోత్తరమా? ఏదిటి? దొంగోత్తరమే? చీ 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 చా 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 చా. రేయ్ ఎవరాదే ఎవరాదే ఈ దొంగోత్తరం రాసినటువంటి ఎదవనాయాలు ఎవరు? నాకు కోపం రాకముందే చెప్పేయండి, లేకపోతే నా బామ్మర్దిని దగా చేసిన దగా కోరు ఎదవని సెంటర్లో నిలబెట్టి ఆడమగా తేడా చూడకుండా చడుగుడు చడుగుడు
ఏయ్, నీ డ్రామా యాక్టింగ్ ఆపు.
ఆపేసా.
ఛీ, సిగ్గు లేకపోతే సరే. నువ్వు నీ కొడుకు కలిసి ఊళ్ళో నా పరువు తీస్తున్నారు. నా అక్కను కట్టబెట్టిన పాపానికి బట్టకి తిండికి నెలలా ఇస్తూనే ఉన్నాగా నా సొమ్ము తిని నాకే ద్రోహం చేస్తారా? మీలాంటి విశ్వాసం లేని కుక్కల్ని ఏం చేసినా తప్పులేదు.
బామ్మర్దే మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు. నేను మీ ఇంటికి అల్లుండే కాదు, రేపో మాపో నీ కాబోయే మామని. అది మర్చిపోయి ఓ రెచ్చిపోతున్నావు. ఎదవది 10,000 రూపాయల కోసం ఎంతమంది పనోళ్ల ముందు నా పరువు తీస్తావా? నా కూతురు నీ పెళ్ళాం వద్దు కదా, ఆ పని చూపిస్తా నా పవర్ ఏంటో. ఏంటన్నా చూస్తున్నావా? తప్పకా.
ఎంత ధైర్యం, ప్రెసిడెంట్ గారు ముందే శపథం చేసి వెళ్తున్నాడు.
అది సరే, ఇప్పుడే ఇన్ని వేసాలు ఎత్తన్నాడంటే రేపు నిజంగా తమరు ఆయన కూతురు మెడలో తాళి కడితే ఇంకెంత చేస్తాడో.
బాబు, మీ ఉప్పు తిన్న విశ్వాసంతో చెప్తున్నాం, తమరు ఆయన ఇంటి అల్లుడైతే మీ పరువే కాదు మన ఊరి పరువే గంగలో కలిసిపోద్ది. ఆలోచించండి.
ఏమైందబ్బా? ఇక్కడే పెట్టానే. అన్నా అన్నా, నా చూసావా?
చింపంజరాయల, ఆ రోజు పొలంలో ఆడిదెవరితో చూపించావు. అప్పటి నుంచి నా లైఫ్ రివర్స్ అయిపోయింది. దానికి కోయిలపై చేస్తుంటే మళ్ళీ నీ చూడాలా? కోసేస్తాను రే.
అబ్బా, నా పాయింట్ నీకు అర్థం కాలేదన్నా. నా డరస్ ఇందాకే ఇక్కడ పెట్టాను, ఇప్పుడేం కనపడట్లేదు.
డ్రస్సా? అదేదో తెలియదు కానీ అన్నం తిని మూతి తుడుచుకుందాం అనుకుంటే ఏదో గుడ్డ పిల్లకి కనిపించిందిరా. తుడుచుకుని ఎక్కడో పెట్టానే. ఇదిగో.
అమ్మా thanks అన్న. ఇదే నా డ్రస్సు.
అది నీ డ్రెస్సా?
నా గోసి.
నీ ఎవరే దాంతో ఇందాక నేను మోహం కూడా తుడుచుకున్నా కదరా.
Thanks అన్నా. అమ్మో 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 అమ్మో.
రా లక్ష్మి.
ఏ ఊర్రా దిగే ఎదవన్నారు ఎదవా?
మీ అల్లుడు గారి మామగారై ఉంటాడు.